జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే మాగాయ పచ్చడి అండి. ఫ్రెష్గా మామిడి చెట్టు నుండి మామిడికాయలు కోసి తెచ్చుకుని ఇలా శుభ్రంగా కడుక్కుని వాటిని ఒక క్లాత్తో క్లీన్గా తుడుచుకుని పైనున్న తొడుములు శుభ్రంగా తీసేసి వాటిని తొక్కలన్నీ శుభ్రంగా చెక్కేయాలండి. అలా చెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి మాగాయ పచ్చడికి. ఇలా ముక్కలన్నీ తరుక్కున్న తర్వాత ఎండలో ఒక చీర వేసుకుని దాని మీద ఈ ముక్కలన్నీ పలసగా ఆరబెట్టుకోవాలండి. అలాగే మెంతులు, జీలకర్ర, ఉప్పు కూడా ఎండలో పెట్టుకోవాలండి. మాగాయ పచ్చడిలోకి కొన్ని వెల్లుల్లిపాయ రేకలు ఇలా వలుచుకుని చెట్టుకోవాలండి. మనం ఎండలో వేసిన ఈ మామిడికాయ ముక్కలు ఎండిపోయాయండి. మనం చేత్తో ఇలా గుప్పుడుతో పట్టుకోగానే ముద్ద కింద అయితే ఎండిపోయినట్లు లెక్కండి. మనం ముక్కలు కోసిన వెంటనే మూడు కొంచాలు మామిడికాయ ముక్కలు తీసుకుని ఎండలో వేసామండి. అవి ఎండిన తర్వాత ఒక కుంచుడు ముక్కలు అయ్యాయండి. మాగాయ పచ్చడిలోకి కావాల్సిన పొడాలని రెడీ చేద్దామండి. ముందుగా ఒక గ్లాస్ మెంతులు తీసుకుని, గ్లాస్ అంటే అరకప్పు గ్లాస్ తో తీసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ లోకి వచ్చే వరకు వేపించాలండి. వేపించిన తర్వాత తీసి పక్కన చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు జీలకర్రను కూడా వేపుకుందామండి. అరకప్పు గ్లాస్తో ఒక గ్లాస్ జీలకర్ర తీసుకుని దీన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలండి. చూసారా, జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందామండి. ముందుగా మెంతులు మిక్సీ పడుతున్నానండి. ఇలా మిక్సీ పట్టిన పిండిని జల్లించుకోవాలండి. అలాగే జీలకర్ర కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని మెత్తగా పిండిలాగా తయారు చేసుకోవాలండి. ఇలా జల్లించుకోవాలండి. ఈ రెండు రకాల పొడులు తయారైన తర్వాత మనం ముందుగా ఒలిచెట్టుకున్న వెల్లుల్లి రేకలను తీసుకుని వాటిని కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాబిచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. దీన్ని మనం నూనె వేసి వేపించుకోవాలండి. ఈ మాగాయ పచ్చడికి కూడా నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని వేడైన తర్వాత దానిలో వేరుశనగ నూనె వేసుకుని గ్యాస్ కొంచెం చిన్న మంట పెట్టుకుని ఈ వెల్లుల్లిపాయని వేసుకుని బాగా వేపుకోవాలండి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేయాలండి. అలా వేపుకోవాలండి. అలా వేగిన తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలండి. మాగాయ పచ్చడికి కావాల్సిన సరుకులన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు మాగాయ పచ్చడి ఎలా కలుపుకుంటామో చూద్దాం రండి. ముందుగా ఒక బేసిని తీసుకుని ఎండిపోయిన ఈ కుంచుడు మామిడికాయ ముక్కల్ని ఈ బేసినిలో వేసి అలాగే తవుడు ఉప్పు వేసుకోవాలండి. కుంచుడు ముక్కలకి ఉప్పు వేసిన తర్వాత బాగా కలపాలండి. అలాగే దీనిలో ఒక స్పూన్ పసుపు కూడా వేసానండి. ఈ కుంచుడు మామిడికాయ ముక్కలకి రెండు తవలు కారం పడుతుందండి. కారం వేసిన తర్వాత మనం ముందుగా వేపు చెట్టుకుని ఈ వెల్లుల్లిపాయ తుక్కును కూడా దీనిలో వేసేయాలండి. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న మెంతి పౌడరు, జీలకర్ర పౌడరు కూడా వేసేయాలండి. అలాగే రెండు స్పూన్లు పచ్చిమెంతులు, రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసుకోవాలండి.
ఇవన్నీ వేసి కలుపుతూ వేరుశనగ నూనె వేసుకోవాలండి. గాను నూనె ఉంటే గాను నూనె కూడా వేసుకోవచ్చండి. అలాగే ముందుగా మనం వలిచెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈ కొంచెం ముక్కలకి ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు వేసానండి. ఎవరిష్టం కొలిది వాళ్ళు వేసుకోవడమేనండి. అలాగే పచ్చడి ఏ డబ్బాలో అయితే పెట్టుకుంటామో ఆ డబ్బాలో అడుగును కొద్దిగా నూనె వేసుకోవాలండి. అలా వేసిన తర్వాత ఈ పచ్చడిని దాంట్లో వేసుకోవడమేనండి. అంతేనండి, మధురమైన మాగాయ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై శ్రీరామ్.